నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ెస్మీట్ అయిపోయిన తర్వాత నిమిషాలు మాట్లాడి లోపాలు ఉద్దేశం ఇదే అని మొన్న రేవంత్ రెడ్డి ఈ డిజిటల్ జర్నలిస్ట్ యూట్యూబ్ జర్నలిస్ట్ ని ఉద్దేశిస్తూ నోరు జారిండు జారిడు వాళ్ళకంటే కొట్టరం రాదంట ముందటి సీట్ లో కూర్చుంటారంట వాళ్ళని చూడగానే చెంపించాలి ఏడా కొట్టాలని అనిపిస్తుంది నాకు కాకపోతే నేను వీలు కాదు కాబట్టి కొట్టను అంటూ ఇవాళ నువ్వు కొట్టగానే వాళ్ళందరూ ఖాళీ కూసుకుంటారు నువ్వే ఫోర్ ఫీట్ ఉన్నావు నువ్వు కొడితే వాళ్ళు సిక్స్ ఫీట్ సెవెన్ ఫీట్ ఫైవ్ ఫీట్ ఉన్నాడు నవ్వుకుంటాడు అని అర్థం కాదు ఏంది అసలు ఈ భాష ఏంది గదే యూట్యూబ్ జర్నలిస్ట్ డిజిటల్ జర్నలిస్టులు లైక్ తిన్మార్ మళ్ళీ లేకపోతే రఘు లేకపోతే నీ బతికైంది నువ్వు ముఖ్యమంత్రి సీట్లు ఎట్లా కూర్చున్నావు నీ తెలియదు వాళ్ళు ఏమంటే కదా ఇలా నువ్వు ముఖ్యమంత్రి సీట్ లో కూర్చుంది వాళ్ళు ఎడా పేడ ఉన్నదాని లేని దాని అన్నింటిని కలగల కేసీఆర్ గారికి వ్యతిరేకంగా వార్తలు రాసి నిన్ను హీరో చేసింది కాబట్టి నువ్వు ఇలా ఆ సీట్ లో కూర్చున్నావు నిన్నెవరి దిగటో లేకపోతే నేను నిజస్వరూపరెడ్డి ఎలక్షన్ లో చూసినాం కదా మూడో పొజిషన్ లో వచ్చింది ఇతను ఏమైతే అసలు నాకు అర్థం కాదు మా అయితే ఇలా సీట్లో కూర్చున్నావు సీట్లో కూర్చోగానే అయిపోయిందా నువ్వు పెద్ద హీరో అయిపోయినావా దానికి కావాల్సినటువంటి డిగ్నిటీ ఏమన్నా నీలో డీసెన్స్ ఏమన్నా ఉందా ప్రతిపక్షాలను పట్టుకుని పొట్ట జీల్చి పేగులు తీసి మెడల్ వేసుకుని ఊరేగుత నాకు కొడుతల్లారా అన్న రోజు ఈ డీసెన్సీ నాకు అర్థం కాదు పెద్ద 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 డైలాగ్లు పడుతున్నావు ఒక సత్యహరిచంద్రు లెవెల్ లో భారీ ఉపన్యాసాలు ఇస్తున్నావు జర్నలిజం అంటే ఇట్లుండాలి అట్లు ఉండాలి అని చెప్పేసి ఇదే జర్నలిస్టుల వల్ల నువ్వు ముఖ్యమంత్రి అయిన గుర్తు పెట్టుకో అదే జర్నలిస్ట్ ను నిన్ను కర్రుగాల్సి వాత పెట్టి గద్దె దింపి రాజకీయంగా బొంద కూడా పెడతారు రానున్న రోజు ఏమనుకుంటున్నావు నువ్వు జర్నలిస్ట్ అంటే అంత ఆశా అనుకుంటావా ఏది పెడతా అది కుచిబి నోరుంది కదా ఎవరిని వరత వాళ్ళని వేసి ఏపడేస్తా అన్న అహంకార బుద్ధి మీద ఏదైతుందో అదే నిన్ను మంటగలుతారు నువ్వు ఆ వేళ పిసిసి అధ్యక్షుడిగా ఉండుకుంటూ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల్ని బిజెపి అభ్యర్థుల్ని ఏ విధంగా నువ్వు తూల ఏ విధంగా బాడీ షేమ్ చేసినావు ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తా వాగినవో ప్రజలందరూ చూసిండ్రు నీ నోటికి నీ నోటికి ఉన్నటువంటి దరిద్రపోటు మాటలకి ఎట్లా సమాధానం చెప్పాలో ప్రజలకు అందరికీ తొండలు తొండలంటావు లేకపోతే అరగుండు విధమాన ఉపాయం అంటావు లేకపోతే ఇంకోటంటో ఇంకోటో అమ్మ నా బూతులు నువ్వు ఇలా వచ్చింది ఆ బూత్ని ఇలా ఈ డిజిటల్ జర్నలిస్టు ఈ యూట్యూబ్ జర్నలిస్ట్ చూపించినందుకే నువ్వు ఏదో పెద్ద పోటుగా నువ్వు పొడి అని చెప్పేసి జనాలు నమ్మి మోసపోయింది ఏం చేసిన వచ్చిన ప్రపంచాలు రెండు లక్షల పదివేల కోట్లు అప్పు చేసి ఒక్క ప్రాజెక్టు కట్టినవా కాళేశ్వరం లాంటిది భగీరథ లాంటిది ఇంటింటికి నిలిచి ప్రాజెక్ట్ తీసుకొచ్చిన పెండింగ్ బిల్స్ కమిషన్ల రూపంలో చెల్లించుడు కమిషన్ రూపంలో జేబులేసుకుడు లేదా స్క్వేర్ ఫీట్ కింద అని చెప్పేసి బడా బిల్డర్స్ పెట్టి హైడ్రాన్ పబ్బించి బెదిరించి ఢిల్లీకి కప్పం లేదా రియల్ ఎస్టేట్ మాఫియా రూపంలో మీ కుటుంబ సభ్యులందరూ కలిసి వేల ఎకరాలు ఎలా నీ ఫోర్త్ ఫిఫ్టీ ఏదైతే ముచ్చింతలో కడుతున్నావు ఆడ తీసుకున్నాడు ప్రజల్ని బెదిరించి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు ఇది మాకు తెలవాలనుకుంటావా ఇది ఒక సి దీన్ని ముఖ్యమంత్రి చేస్తాడా ఎంకరేజ్ చేస్తాడా అయితే బూతులు లేకపోతే మాఫియా లేకపోతే అబ్జాలు నీ సీట్ కాపాడుకోవడానికి యాబై సార్లు ఢిల్లీకి ఏమి తీసుకొచ్చిన ఒక్క కేంద్ర ప్రభుత్వ సంస్థను గానీ కేంద్రం నుంచి ఒక్క ప్రాజెక్ట్ చలో ఓపెన్ ఛాలెంజ్ ఇస్ మై ఓపెన్ ఛాలెంజ్ టు యూ బిఆర్ఎస్ లో కేసీఆర్ గారు విజ్ఞప్తి చేసినటువంటి ప్రాజెక్టులు కాకుండా నువ్వు కొత్తగా గడిచినటువంటి ఇరవై నెలల్లో ఒక్క ప్రాజెక్ట్ నేను రాబట్ యాభై ట్రిపుల్ సేపు బయట పెట్టు ఇవే టెంపర్ తన మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఒకసారి అయితే కావచ్చు హీరో పదే పదే అయితే అనుకుంటే ప్రజలు చీల్చి చండార్థం అది గుర్తు పెట్టుకుని లను గాని ఇతరులను గాని ప్రతి ఒక్కరిని కూడా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం సంబంధించడం మానుకో రైట్